ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంది. మేము బద్వేల్ నుంచి వచ్చాము. ఆ, ఈ ఫీలింగ్ చాలా థ్రిల్లింగ్ గా ఉంది. వాటర్ ఫాల్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అంతా. ఇక్కడ అయిపోయిన తర్వాత మేము దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం.
ఇక్కడ ప్లేస్ కానీ ఇక్కడ వాతావరణం కానీ మంచిగా ఉంది. మేము వచ్చి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము దర్శనం కూడా చేసుకోవాలి. ఇక్కడ చెట్లు కానీ ప్రదేశం కానీ చాలా మంచిగా ఉంది. ఈ జలపాతం కూడా చూసేదానికి చాలా అద్భుతంగా చూసి చాలా ఎంజాయ్ చేసాము. మంచిగా అనిపిస్తూ ఉంది.
మేము రావడం ఇదే మొదటిసారి. మాది actually Tirupati. So first time ఇలా అంతా చూస్తున్నాము. ఇది కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది చూడ్డానికి కూడా. మామూలుగా కోన అంటే వాటర్ ఎప్పుడు ఫ్లో అవుతుంటది, ఇక్కడ కట్టడం కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఇప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఓకే.